సీతారాం తోటలో మాయా చెట్టు మొలిచింది. పూలు రంగులు మారి బంగారమయ్యాయి. కానీ దురాశ తాకగానే పువ్వు రాయిగా మారింది. దురాశను ఓడించిన మాయా పూల చెట్టు కథ ఇది. పువ్వులు కాదు, మనసే బంగారమయ్యే కథ ఇది. ఒకప్పుడు సీతారాం అనే రైతు చిన్న గ్రామంలో జీవించేవాడు. అతను ప్రతి ఉదయం పొలానికి వెళ్ళి చెట్లు నీరార్చేవాడు, పక్షులకు గింజలు వేసేవాడు. కానీ అతనికి ఒక చిన్న కోరిక ఉండేది, నా తోటలో ఒక మాయా చెట్టు ఉంటే బాగుంటుంది అని. ఒకరోజు వాన తర్వాత రాత్రి అతడు పొలంలో ఒక పసుపు కాంతి మెరుస్తున్నట్టు గమనించాడు. దగ్గరగా వెళ్ళగా నేలలో ఒక చిన్న విత్తనం మెరిసింది. అతడు దానిని తీసి తన తోటలో నాటాడు. మూడు రోజులు గడిచాక ఆ విత్తనం నుండి ఒక వింత చెట్టు మొలిచింది. ఆ చెట్టు పూలు పూసిన ప్రతిసారీ వాటి రంగులు మారేవి. ఎరుపు నుంచి బంగారం, బంగారం నుంచి నీలం. సీతారాం ఆశ్చర్యపోయాడు. ఒకరోజు అతడు ఒక పువ్వు కోసి తన భార్యకి ఇచ్చాడు. ఆమె చేతిలో పెట్టగానే పువ్వు బంగారంగా మారింది. ఈ వార్త గ్రామమంతా వ్యాపించింది. దురాశి గ్రామ పెద్ద తన సైనికులను పంపి చెట్టును నరకమన్నాడు. కానీ చెట్టు మాట్లాడింది, దురాశ చేతులు నా పూలను తాకలేవు అంటే చెట్టు మూలాలు వెలిగి ఆ సైనికులను బయటికి తోసేశాయి. సీతారాం భయపడ్డాడు. కానీ చెట్టు చెప్పింది, నీ మనసు స్వచ్ఛం కాబట్టి నేను నిన్ను ఎంచుకున్నాను. నా పూలను మంచి కోసమే వాడు అని చెప్పింది. అప్పటి నుండి ఆ చెట్టు పూసిన ప్రతి పువ్వు గ్రామంలోని బీదవారికి బంగారమయ్యేది. దురాశి గ్రామ పెద్ద పశ్చాత్తాపంతో చెట్టుకు నీళ్లు పోసి క్షమాపణ కోరాడు. చెట్టు అతనికి ఒక పువ్వు ఇచ్చింది. అది రాయిగా మారింది. దురాశకు ఇది సరైన బహుమతి. దీనివల్ల నీతి ఏంటంటే, మాయా చెట్టు కాదు, మంచితనమే అసలైన మాంత్రిక శక్తి.